అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ తిరుపతి గంగమ్మ జాతర శుభాకాంక్షలు. ఈ రోజు నుండే తిరుపతి గంగమ్మ జాతర ప్రారంభం సందర్భంగా తిరుపతి ప్రజల కల్పవల్లి, కోరిన కోరికలు తీర్చే దేవతగా, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి సోదరిగా ప్రసిద్ధి చెందిన గంగమ్మ ఆలయ ఆవరణంలోని కోడి స్తంభానికి, గర్భాలయంలోని అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. కోడి స్తంభానికి వడిబాలి కట్టడంతో లాంఛనంగా గంగ జాతర ప్రారంభమైంది. తిరుపతితాతయ్యగుంట గంగమ్మ జాతర యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. తిరుపతిలో నిర్వహించే గంగమ్మ జాతర ఎంతో సుప్రసిద్ధమైనది. అన్ని గ్రామాలకు ఉన్నట్టే తిరుపతి గ్రామదేవత శ్రీ తాతయ్యగుంట గంగమ్మ. గంగమ్మకు ఎనిమిది రోజుల పాటు అత్యంత వైభవంగా జరిగే ఈ జాతరకు పూర్వం తిరుపతిని పాలగాళ్ళు పరిపాలించే రోజుల్లో ఒక పాలెగాడు తన రాజ్యంలోని అందమైన యువతులను బలాత్కరించేవాడని, కొత్తగా పెళ్ళైన వధువులంతా మొదటి రాత్రి తనతోనే గడపాలంటూ ఆంక్షలు విధించేవాడని, ఈ పాలగాడిని అంతమొందించేందుకు, స్త్రీ జాతిని రక్షించేందుకు జగన్మాత తిరుపతికి రెండు కిలోమీటర్ల దూరంలోని అవిలాల గ్రామంలో కైకాల కులంలోని గంగమ్మగా జన్మించిందని భావిస్తారు. యుక్త వయసుకు వచ్చిన గంగమ్మపై యథావిధిగా పాలెగాడి కన్నుపడి ఆమెను కూడా బలాత్కరించబోయాడని, దీంతో గంగమ్మ తన విశ్వరూపాన్ని ప్రదర్శించింది. తనను అంతమొందించేందుకే అవతరించిన పరాశక్తే గంగమ్మ అని తెలుసుకున్న పాలెగాడు.